E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ఉన్నాము. జనవరి రెండు మూడు తేదీలో ధర్మవరము అలాగే కదిరి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి గాండ్లపెంట వాస్తవ్యులందరూ కూడా కదిరికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇస్తిమా ఏర్పాట్లు చేశారు. దీంట్లో భాగంగా మనం గత ఒక నెల నుండి మనం ఇక్కడ చూస్తున్నాం, అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు కూడా సౌకర్యవంతంగా ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి చేసినటువంటిది ఇస్తిమా కమిటీ వారు. మరి దీంట్లో మరి ముఖ్యంగా ఈ మధ్యకాలం మనం వచ్చి అనేక దఫాలుగా మనం వచ్చాం. మరి దాంట్లో భాగంగా చిన్నపిల్లలు కాకుండా పెద్దవారి వరకు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి ఘనంగా చేశారు. మరి ఇక్కడికి వచ్చేటువంటి ఇస్తిమాలోకి వచ్చేటువంటి వ్యక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా చాలా సుందరంగా ఈ ప్రాంతాన్ని కూడా తీర్చిదిద్దారు. మరి ఈ ప్రాంతం గుండా మనం ఇక్కడ షామీనాలు వేసి మండపాలు వేసినటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. అలాగే ఇక్కడ ఇస్తిమాకి సంబంధించి కదిరి ప్రాంతం నుండే కాక జిల్లా నలుమూల నుండి రాయలసీమ వ్యాప్తంగా కూడా చాలామంది కూడా ఇక్కడికి ఇస్తిమాకి వచ్చేటువంటి అవకాశం ఉంటుందని ఇస్తిమా కమిటీ వారు కూడా ముందుగానే మనకు తెలియజేసినటువంటి మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. దాంట్లో భాగంగా ఇక్కడ ఇస్తిమాకి మనము గత ఒక మాసం నుండి ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటి ఒక నెల నుండి ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటి చేస్తున్నారు. ఆ ఏర్పాట్లలో భాగంగానే ఈరోజు అంటే రెండు మూడు తేదీలు నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి ఈ ఇస్తిమా మరి ఈరోజు రాత్రి పది గంటల వరకు కూడా ఇస్తిమా ఉంటుంది అనేటువంటి నిర్వాహకులందరూ కూడా చెప్పారు. మరి ధార్మికతకి మరి అలాగే మనం ఎలాగ జీవించాలి, ఎలాగ ఉండాలి, పది మందితో ఎలాగ నడవడుచుకోవాలి, అలాగే కుల మతాలకి అందరికి కూడా మన అన్నదమ్ముల వల్ల ఎలా ఉండాలనేటువంటిది చాలా ఆ యొక్క మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటిది శాంతి సందేశం ఏదైతే ఉందో ఆ సందేశానికి సంబంధించి నిష్ణార్థులైనటువంటి మన యొక్క భారతదేశంలోనే గొప్ప పండితులైనటువంటి వారు, గొప్ప వక్తలు, అంటే ఆ యొక్క ఖురాన్ పఠనం చేసినటువంటి ఆ యొక్క మహమ్మద్ ప్రవక్త గారు చూపించినటువంటి ఆ యొక్క సిస్టంలో ఏ విధంగా మనం జీవించాలి, ప్రపంచ మానవాళి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది చెప్పేటువంటి నిష్ణార్థులైనటువంటి బెంగళూరు తదితర ప్రాంతాల నుండి పెద్దవారిని పిలిపించి ఇక్కడ మనకి ఇస్తిమాలో వాళ్ళు ఏదైతే బోధనలు చెప్తున్నారు, అంటే ధార్మికతకు మనం ఎలా ఉండాలి, ఎలా ఆశీస్సులు ఎలాగ పొందాలి, మనం ఏ విధంగా అలవరుచుకోవాలి, ఏ విధంగా ఉండాలనేటువంటిది చాలా సందేశాత్మకమైనటువంటి ఆ, సందేశాలు ఇచ్చేటువంటి గొప్ప వారిని పిలిపించి ఇక్కడ ఇస్తిమా కమిటీ వారు ఈ యొక్క సందేశాన్ని ఇప్పిస్తున్నటువంటి మనం చూడొచ్చు.
जैसे आप हर मुसलमान जानता है, मुसलमान ऐसा क्यों नहीं ज़रूर जहन्नम से निकाल कर जन्नत में।
మరి ఈ రోజు రాత్రి పది గంటల వరకు ఈ యొక్క ఇస్తిమా అనేటువంటిది ఉంటుంది.
जहन्नम से एक एक मुसाफिर को निकालते निकालते जन्नत को भेजते हैं।
మరి పది గంటల తర్వాత అందరూ కూడా ఎక్కడోళ్ళక్కడ స్ప్రెడ్ అయ్యేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే.
जहन्नम में जो सबसे आखिर सबसे आखिर में जो मुसलमान रहेगा उसका वाक़या अल्लाह बयान करता है। और सब, सबसे बड़ा गुनहगार, सबसे बड़ा पापी अल्लाह जहन्नम से निकालते हैं, उसका वाक़या है। वो जहन्नम में अकेला तने तन्हा है। जहन्नम में जो और साथी थे कुछ इत्मीनान था, लेकिन जब वो भी निकल गए उसको और परेशानी बढ़ती है। और अल्लाह के दरबार में हाथ उठाता है, हाथ उठाकर अल्लाह से मांगता है, अरे अल्लाह, अरे अल्लाह, मैं ज़रूर मैं मानता हूँ मैं बड़ा पापी हूँ, मैं बड़ा गुनहगार हूँ, मेरे गुनाहों की नहुसत है कि मुझे यहाँ पे ठहरना पड़ा है, वरना मेरे और साथी जहन्नम में थे वो तो उनके गुनाह पाक हुए वो तो निकल गए। अल्लाह बड़ा मैं बड़ा पापी हूँ, लेकिन अल्लाह आपसे वादा करता हूँ, अल्लाह मैं इसके बाद कुछ नहीं मांगूंगा, बस आप मुझे इस जहन्नम से निकाल कर मुकाम आराफ में पहुंचा दें। मुकाम आराफ वो जगह है, न वहाँ जन्नत का आराम है न जहन्नम की तकलीफ है, न जन्नत का आराम, जन्नत जैसा आराम भी नहीं, न जहन्नम जैसी तकलीफ भी नहीं, दरमियान की जगह है। जैसे ये बंदा अल्लाह से दुआ करता है, अल्लाह फरिश्तों को भेजते हैं, फरिश्ते आकर कहते हैं, अरे नालायक बंदे, तू कैसा बंदा है, कितना बड़ा पापी था तू, लेकिन तेरी दुआ करने की वजह से अल्लाह हमको भेजा है ताकि तुझे यहाँ से निकाल कर मुकाम आराफ में पहुँचाए। अब वहां से उसको निकालते हैं, मुकाम आराफ में पहुंचाते हैं। जैसे ही मुकाम आराफ में वो बंदा जाता है, कई ज़माना वहां पे रहता है, कई साल उसके वहां पे गुजर जाते हैं और वो उस, उसमें वहां पे रहता है। रहते रहते मुकाम आराफ के जब किनारे पे जब पहुंचता है, हजारों साल लग जाते हैं किनारे पे आने के लिए। जब किनारे पे आता है, वहां से उसको शजर तूबा नजर आता है।